చెప్పండి మేడం, ఏమైంది మీకు?
సార్, నాకు పొద్దున్నుండి తల తిరుగుతుంది సార్.
తల తిరుగుతుందా? ఎక్కడెక్కడ తిరిగి వచ్చిందమ్మా?
Sainagar, Ramnagar, Lakshminagar, RK Nagar, Saptagiri circle, clock tower, railway station, bus stand, అక్కడ నుండి యూటర్న్ చేసుకొని మీ హాస్పిటల్ దగ్గరకు వచ్చింది.
అయ్యో, ఫీల్ అయినట్టున్నారమ్మా. అట్లా కాదు, అంటే తల తిరుగుతుందంటే ఫ్రస్ట్రేషన్లో ఉన్నారేమో, జోక్ ఇద్దామని ట్రై చేశాను, మీకు నిజంగా కోపం వచ్చినట్టుంది. కాదమ్మా, ఎప్పటి నుంచి తిరుగుతుంది?
పొద్దునుండి తిరుగుతూనే ఉంది.
ఎండ కదా, కొద్దిగా వాటర్ తగ్గింటే అందువల్ల తల తిరుగుతుండొచ్చు. రోజు ఒక 10 గ్లాసెస్ వాటర్ తాగండి అమ్మా.
అస్సలు కుదరదు.
10 గ్లాసులు వాటరే కదమ్మా చెప్పింది.
బా, మా ఇంట్లో 4 గ్లాసులే ఉన్నాయి డాక్టర్. బా, మా ఇంట్లో 4 గ్లాసులే ఉన్నాయి డాక్టర్. ఈ గ్లాసులు ఉంటే ఎక్కడి నుండి తావాలా?
అంత సీరియస్ అవుతావు ఎందుకమ్మా? ఒక గ్లాస్తోనే 10 సార్లు వాటర్ తాగంతే కదా. ఒక గ్లాస్తోనే 10 సార్లు వాటర్ తాగంతే కదా.
ఆ టెక్నిక్ ముందే చెప్పాలి కదా. నేను టెన్షన్ పడితే 6 గ్లాసులు ఆడ నుండి తీసుకురావాలని. ముందే మా ఆయన కోపిష్టి.
ఇలా తల తిరిగే పేషెంట్తో జోకులు వేస్తే పాపం ఫ్రస్ట్రేషన్ ఫీల్ అవుతారు అనుకుంటా.